అని ఆమెను అడుగగా,
అదిగో చూడండి, లోపల దూతలు అడిగారు ఎందుకు ఏడుస్తున్నావని, బయట ప్రభు అడిగాడు ఎందుకు ఏడుస్తున్నావని. దూతలు అడిగినప్పుడు సమాధానం చెప్పింది ఎందుకు ఏడుస్తుందో. నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారయ్యా, ప్రాణాలతో ఉంచలేదు, ప్రాణం తీశారు, ప్రాణం తీసిన ఆ మృతదేహాన్నన్నా నాకు దక్కనీ లేదు, నా ప్రభువుని ఎత్తుకొని పోయారు, ఇంకా నేను ఎట్ట బతకాలి, నా యేసయ్య లేకుండా నేను ఎట్ట బతకాలి, నా యేసయ్య కావాలి నాకు, నా యేసయ్య ఎక్కడున్నాడో, నా యేసయ్యను ఎక్కడ తీసుకుపోయారో అంటే ఏమనుకుంటుంది ఆమె? ఇంకా ఆయన మృతదేహమై ఉన్నాడు అనుకుంటుంది, ఆయన మృతుడై ఉన్నాడనే అనుకుంటుంది, ఆయనను ఎవరో ఎత్తుకొని పోయే స్థితిలోనే ఉన్నాడు అనుకుంటుంది. ఆయన లేచి ఉన్నాడని గుర్తుపట్టలేదు, ఆయన మృతుడై ఉన్నాడని అనుకుంటుంది, అందుకు ఏడుస్తుంది. యేసు ప్రభు దూతలు కానీ ప్రభు కానీ ప్రశ్నించారు, ఎందుకు ఏడుస్తున్నావు? నీ ఏడుపుకు అర్థం లేదు, ఎందుకంటే ఇదిగో ఆయన లేచి ఉన్నాడు. మృతుడై అలానే ఉంటే నువ్వు ఏడవాలి, కానీ ఆయన సజీవుడై ఉండగా నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకు యేసు కావాలంటే నీకు యేసు ఉన్నాడు, దొరుకుతాడు నీకు, సజీవుడు ఇప్పుడు ఆయన. మొదటి వాడను కడపటి వాడను నేనే, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అన్న ప్రభు లేచి ఉన్నాడన్న సంగతి ఎరుగదు. ఈరోజు మార్టిన్ లూథరన్ గారికి కఠోరమైన శ్రమ వచ్చిందంట. ఒకసారి సమస్య బాగా ఇబ్బంది కలిగించే శ్రమ వచ్చింది. గదిలోకి పోయి బయటికి రావట్లా, దిగులు పడుతున్నాడు. చాలా జ్ఞానం కలిగింది భార్య. అది అక్కడ వాళ్ళ సంస్కృతిలో సమీప బంధువులు, బాగా సమీప బంధువులు ఎవరన్నా చనిపోతే ఇళ్లలో ఆడవాళ్ళు నల్లగౌను వేసుకుంటారు. ఇళ్లలో ఆడవాళ్ళు నల్లగౌను వేసుకొని తిరుగుతున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళ సమీప బంధువులు ఎవరో చనిపోయారని అర్థం. ఈయన గదిలో నుంచి బయటికి రావట్లా, వేదన పడుతున్నాడు. మరి కారణం ఏమో, ఎంత బాధపడుతున్నాడో పాపం ఆమెకు అర్థమైపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎట్లా చెప్పాలి, ఎట్లా, చాలా వివేకం కలిగిన ఆమె శుభ్రంగా ఆ నల్ల గౌను వేసుకుంది. ఇక నల్ల గౌను వేసుకొని తిరుగుతుంది. ఎందుకో బయటకు వచ్చాడు, గదిలో నుంచి చూశాడు, ఆ నల్ల గౌన్లో తిరుగుతుంది. ఆయన ఆశ్చర్యపోయాడు. నల్ల గౌను కనపడిందంటే ఎవరో పోయారు, సొంతోళ్ళు సమీపస్తులు పోయారని అర్థం, దగ్గర వాళ్ళు పోయారని అర్థం. నిరసనగా ఆ బాధకు సంకేతంగా ఆ గౌను వేసుకొని తిరుగుతారు. ఆయన కంగారుగా అడిగాడు, ఎవరు చనిపోయారు? నల్లగౌను వేసుకుని ఎవరు చనిపోయారు, ఎవరు పోయారు అన్నాడు.
ఆమె కూల్గా చెప్పింది, దేవుడు చనిపోయాడండి అంది. అన్నాడు. అవునండి, మన దేవుడు చనిపోయాడు అంది. దేవుడు చనిపోవటం ఏంటి వెర్రి మొహమా? ఆయన సజీవుడు, మరణమును గెలిచి లేచినవాడు, ఆయనకు మరణం లేదు, ఆయన ఎందుకు చనిపోతాడు అన్నాడట. నాకేం తెలుసు, నువ్వేదో లోపల పోయి తలుపులు వేసుకొని బయటికి రాకుండా అక్కడ దిగులు పడతా, విచారపడతా, కృంగిపోతా, కుమిలిపోతా కూర్చుంటే నాకు అనుమానం వచ్చింది ఆయన పోయాడేమో అని. ఆయన ఎందుకు పోతాడు? మరి ఆయన సజీవుడై ఉంటే నువ్వు గదిలో పోయి ఎందుకు కూర్చున్నావు? ముఖం వికారం ఎందుకు చేసుకున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఆయన సజీవుడని చెప్పావుగా, ఆయన బ్రతికే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నవాడని చెప్పావుగా, మరి అప్పుడు ఎందుకు నువ్వు అట్లా ఇదే? ఆహా, అందుకా అని అప్పుడు నవ్వాడంట ఆయన. మరి నీకు ఎట్లా చెప్పాలో అర్థం కావాలి, అందుకని ఇట్లా చెప్తున్నాను. లేకపోతే ఏమిటండి, మన దేవుడు సజీవుడు, ఆయన డీల్ చేస్తాడండి. ఆయన డీల్ చేయలేని ఏమున్నాయి చెప్పండి? ఆయన పరిష్కరించలేనివి ఏమున్నాయి? ఆయన పరిష్కరిస్తాడు, ఆయనే డీల్ చేస్తాడు. ఆయన వైపు చూడాలి కదా, ఆయన ఉన్నాడు కదా. ఆయన చచ్చిపోతే కదా, ఆయన మృతుడైతే కదా, అయ్యో మనకు దిక్కు లేకుండా పోయిందని ఏడవడానికి. అరే ఆయన నేను ఎల్లప్పుడూ ఉన్నవాడనని మాట్లాడుతుంటే ఇప్పుడు చెప్పండి, మగ్దలేన మృతుడైన వాని గూర్చి ఏడుస్తుంది, యేసు ప్రభువే సజీవుడై లేచి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆయనే పక్కన నిలబడి ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఈయన ఎవరు అనుకుంటున్నావు? ఆయన కూడా అడుగుతుంది చూడు, తోటమాల అనుకుంది, లోపల దూతలు అడిగితే నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారని ఏడిచింది. యేసు ప్రభు నిలబడాడు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు? మృతుణ్ణా సజీవుణ్ణా? నాకు తెలియదు, ఒకప్పుడు లోకంలో మృతులను వెతికా, ఇప్పుడు సజీవుడైన వాని దగ్గరకు వచ్చాను నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కావాలంటే చూడండి, మన ఇంట్లో ఎవరన్నా పోతే ఏం పెడతాం? మన ఇంట్లో ఎవరన్నా పోతే ఫోటోకి ఏం పెడతామండి? ఫోటోకు బొట్టు పడిందంటే అర్థమైంది, బతికినోడి ఫోటోకి పెడతామా? పెద్దగా చెప్పండి, బొట్టు పడిందంటే ముసలోళ్ళ ఫోటోలకి బొట్లు, అవునా? తాతకు బొట్టు, ముత్తాతకు బొట్టు, మొత్తానికి బొట్లు. ఆ బొట్లు బొట్లు బొట్లు, మొక్కేవాటికి కూడా బొట్లు. అంటే అర్థం ఏంటంటే మొత్తం మృతులైపోయారు, మృతులైపోయారు. కానీ యేసయ్య ఫోటోకు చూడండి మీరు, యేసయ్య ఫోటోకు బొట్టు పెడతామా? ఉంటుందా? అర్థం ఏంటి? ఆయన సజీవుడు.
ఆయన సజీవుడు. రెండో మాట చెప్తున్నాడు. ఫస్ట్ మాట ఏమో నా కార్యములు చూచి మీరు ఎందుకు భయపడుతున్నారు. రెండో మాట అంటున్నాడు, నేను సజీవుడనై ఉన్నానని ఎరుగటలేదా? ఎరిగి ఉండి కూడా ఎందుకు భయపడుతున్నా, ఎందుకు దుఃఖపడుతున్నా? ఫస్ట్ ఏమో భయం అడిగాడు, ఇప్పుడేమో ఏడుపును గూర్చి ప్రశ్నిస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని. ఎందుకు ఏడుస్తున్నావు? మరి ఏడవకి ఏం చేయమంటావు ప్రభువా? నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయాడయ్యా, వెళ్ళిపోయాడు. ఆడికి వెళ్ళేది పిచ్చి మొహమా, నీ పక్కనే ఉన్నాను చూడు అని ఆయన కూడా అడుగుతుంది. నా ప్రభువుని ఏమన్నా ఎత్తుకొని పోయావయ్యా, ఎక్కడన్నా పెట్టావా, నాకు చెప్పయ్యా, నేను ఎత్తుకొని పోవద్దును. ఏం ఎత్తుకొని పోయిద్దంట? ఏం చిన్న పిల్లగాడ సంకనేసుకొని పోవటానికి? ఆజానుబాహుడు ఆయన, అయినా పర్వాలా, నేను మోసుకొని పోతా, నాకు ప్రభువు కావాలి. అప్పుడు ఆయన నీ ప్రభు అక్కడున్నాడు ఇక్కడ ఉన్నాడు ఏం చెప్పలా, మరియా అన్నాడు. ఆ గొంతు గుర్తుపట్టింది. నా గొర్రెలు నా స్వరం వినునని చెప్పాడు కదా, తెలుసు ఆమెకి. ఆ యేసయ్యతో ఉన్న అనుభవాలు ఉన్నాయి కదా, ఆ స్వరం గుర్తుపట్టి మరియా అనగానే దిగ్గున వెనక్కి చూచి ఒక్క కేక వేసింది, రబ్బూని అని. అంటే బోధకుడా, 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 నా ప్రభువా, అయ్యో అయ్యో పరిగెత్తపోయింది. ఆగాగన్నాడు. ఆగు, నేను నా తండ్రి వద్దకు ఎక్కిపోలేదు, సజీవుడనే లేచాను, ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాను, ఈలోపు నువ్వు ఆక్రందిస్తున్నావు, ఆక్రందిస్తున్నావు, నిన్ను దాటిపోలేకపోయా. వాస్తవంగా నేను లేచిన తర్వాత తండ్రి వద్దకు వెళ్ళాలి, కానీ నీ ఆర్తధ్వని నన్ను పోనీయలేదమ్మా మరియా. నా దగ్గర ఏదో పొందుకుందామని ఏడవట్లా, నన్ను కలుసుకోవాలని ఏడుస్తున్నావు కదా. బిడ్డ అమ్మ కోసం ఎందుకు ఏడ్చిద్ది? పాలిస్తుందని ఏడ్చిద్దా? అమ్మ కౌగిటి కోసం ఏడ్చిద్దా? అసలు లాజిక్ చెప్పండి. మరి పాల కోసమే ఏడిస్తే పాలు ఇచ్చిన తర్వాత ఇంక ఏడవద్దు. కడుపు నిండా పాలు దాగి కూడా అమ్మ ఒడి నుంచి దూరం అయిపోతే మళ్ళీ కేరమని ఏడుపు మొదలుపెట్టింది. అంటే అమ్మ ఇచ్చే పాలతో పాటు అంతకంటే శ్రేష్టంగా అమ్మ ఒడి కావాలి బిడ్డకి, అమ్మ కౌగిలి కావాలి బిడ్డకి, అమ్మ కావాలి అంతే.
అక్కడ అమ్మలాగా స్పందించాడు ఆయన, ఒక అమ్మలాగా స్పందించాడు యేసయ్య. నాకు చాలా ఇష్టమవుతుంది ఈ మాట చెప్పటం. తల్లి వెళ్తా ఉంటే బిడ్డ నిలబడి రెండు చేతులు పెద్దగా ఏడిస్తే పోగలిగిందా? ఒకసారి ఆ సన్నివేశం ఊహించు. నీ బిడ్డ, తండ్రి నువ్వు పోగలవా? నీ వల్ల ఇద్దా? నీ బిడ్డ, నీ చిన్న బిడ్డ నిలబడి కేకలేస్తా నువ్వు వెళ్తా ఉంటే గుక్క పట్టింది అనుకో, గుక్క పట్టాడు అనుకో, నువ్వు అంత దూరం పోయి కూడా ఆ ఏడుపు నీ చెవిన పడిందంటే నీ వల్ల కాదు, నువ్వు పోవటం నీ వల్ల కాదు. ఆ తండ్రి గుండె అది. వెనక్కి రావాల్సిందే, నువ్వు వెనక్కి రావాల్సిందే. తల్లి అయితే అసలు కదలదు. తల్లి గుండె ఇంకా సెన్సిటివ్గా, సాధ్యమే కాదు. మరణ పడకలో ఉన్న తల్లి అయినా సరే బిడ్డ ఏడుపు విందంటే అమ్మ ఏడుస్తుంది, అమ్మ ఏడుస్తుంది అంట. మరణ పడకలో ఉండి కూడా నా బిడ్డ ఏడుస్తుంది. అరే నువ్వు చచ్చిపోతున్నావే తల్లి, ఇంకా ఎక్కడ బిడ్డ అంటే, లేదు లేదు నా బిడ్డ ఏడుస్తుంది. అమ్మ మనసు అది. ఆడపిల్ల సమాధి దగ్గర రావటమే కష్టం. సమాధి దగ్గరికి వచ్చి నన్ను వెతుకుతున్నావు, నాకు అమ్మ కావాలని పసిపాప ఏడ్చినట్టు నాకు యేసు కావాలి అని ఏడ్చింది మగ్దలీనా. నాకు యేసు కావాలి, ఆయన రెక్కలు కావాలి, ఆయన రెక్కల నీడ కావాలి, ఆయన సన్నిధి కావాలి, ఆయన సహవాసం, ఆయన కౌగిలి కావాలి, ఆయన ఒడి కావాలి, ఆయన ఒడి కావాలి. నాకు యేసు కావాలి. గాయపడి ఉన్నాను, గుండె చెదరి ఉన్నాను, నలిగిపోయి ఉన్నాను. నన్ను ఆదరించి ధైర్యపరిచి వెన్ను తట్టి పసిబిడ్డను తల్లి లాలించినట్టు నన్ను లాలించి బుజ్జగించి మళ్ళా నిలబెట్టగలిగిన మా అమ్మ యేసయ్య, మా అమ్మ యేసయ్య, మా అమ్మ, మా నాన్న యేసయ్య, మా నాన్న. ఆయన కావాలి, ఆయన కావాలి. యేసు కోసం ఏడిస్తే యేసు పోలేడమ్మ దాటి. నేను చెప్తున్నాగా, దాటి ఎంత కీలకమైన పని చేస్తున్నాడంటే, చెరను చెరగా గొనిపోయి మనుషులకు ఈవులను అనుగ్రహించును అన్న వచనం నెరవేరుస్తున్నాడు. భూమి కింద ఉన్నటువంటి పాతాళంలో మొదటి పరదైసు ఉంది. పరిశుద్ధుల విశ్రమ స్థానం అక్కడుంది. అక్కడి నుండి పరిశుద్ధులందరినీ ఎత్తుకొని పోతున్నాడు.
అలాంటి కీలకమైన ఘట్టంలో ఉన్నప్పుడు పిలిచింది. ఏడుపు వినపడింది. చూడండి, చాలామంది అనుకుంటారు ఇంతమందిలో నన్ను గుర్తుపడతాడా, ఇంతమందిలో నన్ను ఎరుగునా, ఇంతమందిలో నేను తెలుసునా అంటే, శిష్యులను కూడా కాదు, ఆడపిల్ల ఆమె మగ్దలేనా, ఆడ మనిషి. అంతమందిలో మగ్దలేన స్వరం విన్నాడు కదా. యేసు కోసం ఏడుస్తున్న మగ్దలేన కోసం యేసు వచ్చాడు, వచ్చి నిలిచాడు. అంటే చూడండి, మనం ముఖ్యమా తండ్రి ముఖ్యమా? చెప్పండి, మనం ముఖ్యమా తండ్రి ముఖ్యమా? అసలు శిలువ మీద ఏమని కేకేశాడు? నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడనాడితివి అన్నాడు. అంటే యేసయ్య హృదయం ఏం కాంక్షించింది? తండ్రిని కలుసుకోవాలి. అంత గొప్ప తండ్రి ఆకర్షణ కూడా పక్కకెళ్ళిపోయింది మగ్దలేన దెబ్బకి, మగ్దలేన ఆర్తధ్వని, ఏడుపు దెబ్బకి. దేవునికి స్తోత్రం. ఇది ఎలా చెప్పొచ్చో తెలుసా? ఆడపిల్లలకి పిల్లలు పుట్టక ముందు తల్లిదండ్రుల మీద మమత ఉంటుంది. పిల్లలు అయిన తర్వాత ఇక పిల్లలే ప్రపంచం అన్నట్టు నెరవేర్చి చూపించాడు అక్కడ చూడండి. సిలువలో ప్రాణము పెట్టి సంఘమును కన్నాడు. ఇక ఇప్పుడు సంఘము కన్నీళ్లు గారిస్తే దాటిపోలేడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మగ్దలేన కేక యేసును ఆపి పడేసి దించింది. ఆయనే చెప్పాడు, నాకే నేను ఇంకా నువ్వు తండ్రి యొద్దకు ఎక్కిపోలేదంటే అర్థం ఏంటి? నీ దెబ్బకు పరిగెత్తాల్సి వచ్చిందే తల్లి అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఏడుస్తా నిలబడ్డ పిల్ల కోసం తల్లి వచ్చి వెనక్కి వచ్చి, నాకు చాలా ముఖ్యమైన పని ఉంది, నీ ఏడుపు దెబ్బకి పరిగెత్తాల్సి వచ్చింది, నేను ఇంకా ఆపవే తల్లి అన్నట్టు. దేవునికి స్తోత్రం. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తారు. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తారు. నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి. నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తారు. నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తారు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి, ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుకి. దేవునికి మహిమ కలుగును గాక.
మగ్దలేన కనపడి పలకరించి ధైర్యపరిచి, నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, నేను వాళ్ళని ఎక్కడ కలుసుకుంటాను అన్నాడు. శిష్యులకు చెప్పు, నేను ఫలానా ప్లేస్లో కలుసుకుంటాను అన్నాడు. ఎక్కడ? గలిలయలో నేను వాళ్ళని కలుసుకుంటాను. ఎక్కడ కలుసుకుంటాను అన్నాడు చెప్పాయా? చెప్పమని ఏమికే కబురు పెట్టాడు, ఏమి ద్వారానే కబురు పెట్టాడు.
17వ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని,
గలిలయలో కలుసుకుంటానని ఎక్కడుంది? గలిలయలో వారిని కలుసుకుంటానని చెప్పమని ఎక్కడుంది? ఎక్కడో చాటు ఉందిలే. ఎవరినైతే దర్శించాడో, ఎవరినైతే ప్రశ్నించాడో ఆ వ్యక్తిని ధైర్యపరిచి ఆ వ్యక్తికి తన్ను తాను కనపరుచుకొని ఏమని, పిచ్చిదానా నీకు మతిపోయిందా? నేను మానవ శరీరంతో ఉన్నప్పుడు చెప్పలేదా నేను సమాధి చేయబడతాను, తిరిగి లెగుస్తానని? ఇప్పుడన్నా నమ్ముతున్నా, అదిగో లేచాను కదా, ఉన్నాను కదా. అంటే ప్రభా నువ్వు లేచావు, నువ్వు ఉన్నావు, నాకంతే చాలు. చెప్పేటప్పుడు వింటారు, మర్చిపోతారు. పో, పోయి చెప్పు పో. ఎక్కడికి పోయాను నేను అంతలా ఏడుస్తున్నా? ఏమండి, మార్కులో చదువు 16లో 7, మార్కు 16:7, రైట్ చదువు.
మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను.
ఎవరికి చెప్పాడు ఈ మాట? ఆడవాళ్ళకి, స్త్రీలకి చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఏమర్థమైంది మీకు? ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? నేను మృతుడినా సజీవుడినా? చెప్పండి, మీరు చెప్పండి, మృతుడా సజీవుడా? ఎప్పటికి సజీవుడు? యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు అంటాడు. నేను సజీవుణ్ణి గనక నీ ఏడుపుకి అర్థం లేదు. నేను సజీవుణ్ణి గనక నీ ఏడుపుకి అర్థం. నేను మృతుణ్ణి అయితే నువ్వు ఏడు.
అలాగే నేను నీతో కూడా ఉన్నాను గనుక నీ భయానికి అర్థం లేదు. నేను నీతో లేకపోతే భయపడు. నేను నీతో ఉన్నానని నీవు నమ్మితే భయాన్ని వదిలే, విశ్వాసముంచు, నమ్మిక మాత్రం ఉంచు. ఏమన్నాడు యాయిరుతో? యాయిరు, నా కుమార్తె చనిపోయినదని నీవు ఏడవవద్దు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము, నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బ్రతుకుతుంది, నీ కుమార్తె బ్రతుకుతుంది. కనాను స్త్రీతో అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక, పో, నీ కుమార్తె నా దయ్యం వదిలిపోయింది, పో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు. ఈరోజు నీతో కూడా నా తండ్రి చెప్తున్న మాట ఇదే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. నిన్ను చుట్టుముట్టినవి వదిలిపోయినాయి, నిన్ను ఆవరించినవి వదిలిపోయినాయి, నమ్మిక మాత్రం ఉంచు వదిలిపోయినాయి, నమ్మిక మాత్రం ఉంచు విడిచిపోయినాయి. నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు, నా కార్యం చూస్తా. నేను సజీవుణ్ణని నీవు నమ్మితే ఇక ఏడవద్దు, కన్నీళ్ళు వృధా చేయొద్దు, ఏడవద్దు. నువ్వు ఏడిస్తే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ ఏడవాలనుకుంటే అర్థమైన దానికోసం, అర్థవంతమైన దానికోసం ఏడు. నేను డీల్ చేసిన విషయాల కోసం ఏడవద్దు. నువ్వు నీ స్వయం కోసం నువ్వు ఏడవద్దు. ఇంకా వేరే సంగతులు చాలా ఉన్నాయి. నీ కన్నీళ్ళు విలువైనవి, అది విలువైన వాటి కోసమే అవి కారాలి. అనవసరమైన వాటి కోసం వృధా చేయొద్దు, ఏడవవద్దు, ఏడవద్దు.